ముఖ్యంగా కూడా అందరికీ కూడా ఒక ముఖ్య గమనిక, ఏదైతే ఈ రోజుని పార్టీకి సంబంధించి నేను ఏక పోరాటం చేస్తున్నానో అదేవిధంగా నన్ను నమ్ముకున్నట్టు కార్మికులు అవనండి, అలాగే స్నేహితులు అవనండి, సన్నిహితులు అవనండి, శ్రేయోభిలాషులు అవనండి, అందరికీ కూడా ఒక విన్నపం. ఏదైతే నాకు ఈరోజు పార్టీతో సంబంధం లేదు, ఈ రోజుని మొన్న నాకు వచ్చి ఆశీస్సులు ఇచ్చిన దాంట్లో కూడా అందరికి అనేక పార్టీలు ఉన్నాయి. జనసేన పార్టీ ఉంది, తెలుగుదేశం పార్టీ ఉంది, వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది, సిపిఐ సిపిఎం పార్టీ ఉంది, భారత జనతా పార్టీ ఉంది. ఇన్ని పార్టీలు ఉండి బాక్స్ ప్రసాద్ దగ్గరికి వచ్చారు అంటే అది కేవలం బాక్స్ ప్రసాద్ యొక్క వ్యక్తిత్వం అని చెప్పి మీ అందరికీ మనం చేసుకుంటున్నాం. అంటే బాక్స్ ప్రసాద్ చేసినట్టు మంచితనం, బాక్స్ ప్రసాద్ చేసినట్టు సర్వీసు మీ అందరికీ నచ్చి ఈ రోజున కూడా మనం కూడా మీరు యొక్క ఆశీస్సులు అనేక మంది ఇవ్వడం కూడా జరిగింది. మీ అందరికీ ఒకటే మనం చేసుకుంటున్నాను, మీరు ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా, ఏ పార్టీలో ఉండి ఎవరి నిర్ణయాలు మీరు ఎలా ఉండేటప్పుడు కూడా నేను మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాను. రేపు పొద్దున ఒక పార్టీ నిర్ణయం తీసుకుంటాం మట్టుకి నేను ఎవరన్నా పార్టీ నాయకుడు నా దగ్గరికి వచ్చి అడిగాడు అనుకోండి, బాక్స్ ప్రసాద్ వైఎస్ఆర్సీపీలోకి వస్తావా, బాక్స్ ప్రసాద్ తెలుగుదేశంలోకి వస్తావా, బాక్స్ ప్రసాద్ జనసేనలోకి వస్తావా అంటే ఏ పార్టీ అనేది నాకు కాదు ముఖ్యం. నాకు నా వెనకాల ఉన్నటువంటి నా జనం, నాకున్నటువంటి కార్మికులు ఏదైతే నాకు భరోసా ఇస్తారో వాళ్ళ యొక్క ఆశీస్సులు తీసుకొని, వాళ్ళ యొక్క నిర్ణయాలు తీసుకొని నేను రానున్న రోజుల్లో కూడా ముందు స్టెప్ వేస్తాను. అయితే మటుకు కూడా పార్టీ పరంగా కానీ ఇతరితర పరంగా కానీ ఎవరిని ఇబ్బంది పెట్టే పరిస్థితి అయితే ఏం చేయను. బాక్స్ ప్రసాద్ అనే నీతిగా ఉన్నటువంటి రేపు రానున్న రోజుల్లో నీతి రాజకీయాలు నీతిగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వెనకాల కంపల్సరీ భరోసా ఇస్తాను. అందరికీ మరో ముఖ్య గమనిక ఏంటంటే ఈ రోజు నా దగ్గర వందల జనాలు ఉన్నారు, వేలాది మంది జనాలు ఉన్నారు. కానీ న్యూట్రల్ ఓటింగ్ కూడా బాక్స్ ప్రసాద్ అంటే బ్రాండ్ మీద దయించి తెలుసుకోమన్నది ఏంటంటే అనేక వందలాది వేలాది మంది నా వెనకాల ఉన్నారు. ఈ రోజు నా వార్డులో ఆల్కట్ తోటలోకి వచ్చేటప్పటికి ఇంట్లో మహిళలు కానీ, ఇంట్లో పని మిగతా ఇతరితరులు కానీ బాక్స్ ప్రసాద్ అంటే ఒక బ్రాండు, ఆయన అంటే ఒక దేవుడు, ఆయన ఒక మంచి పనే చేశాడు. కానీ అతను ఏది సంపాదించుకోలేకుండా ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది పడుతున్న విషయం కూడా అందరికీ తెలిసిన విషయం తెలుసు. అదే విధంగా నన్ను నమ్ముకుని చాలా మంది ఉన్నారు కాబట్టి నేను మొన్న దాకా నేను పుట్టినరోజు వేడుకలు చేసుకుంటే మహిళలు వచ్చి ఈ రోజు ఆశీస్సులు ఇస్తే నేను ఎంతో సంతోషపడిపోయాను. దగ్గర దగ్గర ఒక 50-60 మంది 70 మంది దాకా లేడీస్లు వచ్చి, లేడీస్ అనేది ఎప్పుడు కూడా నా జనం ఎప్పుడు కూడా జనాలు వీళ్ళు రావడం తెలుసు కానీ లేడీస్ అనేది ఎప్పుడు చూడలేదు. మరి ఈసారి మొట్టమొదటిగా కూడా లేడీస్ ఇంతమంది వచ్చి ఆశీస్సులు ఇచ్చారంటే నిజంగా నేను చాలా సంతోషకరంగా భావిస్తాను. అయితే ఈ రోజున వచ్చినటువంటి ఏ పార్టీయా ఏ మనుషులు అనేది కాదు, కేవలం బాక్స్ ప్రసాద్ వ్యక్తిత్వం గురించి వచ్చి ఆశీర్వించి చూసారు. అదేవిధంగా కూడా అందరినీ కూడా ఏ పార్టీని కూడా ఏది నేను ఇచ్చేయకుండా ఏ పార్టీని మీరు అందరూ నమ్ముకున్నా మీ మనసు పూర్తిగా మనసగా వాంచా కాంచా కూడా మీరు అందరూ నేను ఒకటే కోరుకుంటున్నాను. నేను ఏ పార్టీకి వెళ్ళినా సరే ముందు మీ అందరి భరోసా తీసుకొని మిమ్మల్ని అందరి యొక్క ఆశీస్సులు తీసుకొని నేను రానున్న రోజుల్లోకి వెళ్తానని చెప్పి మరొకసారి నేను మనవి చేసుకుంటున్నాను. ఒకటే మరొకసారి ఎప్పుడు చెప్పినా సరే చెప్తున్నాను, ఏ పార్టీ నన్ను ఏం చేసినా సరే నేను ఒకటే కోరుకుంటున్నాను, నాకు ఏం చేస్తుంది అన్నది కాదు, నా వెనకాల నన్ను నమ్ముకున్నటువంటి జనాలకు ఏం చేస్తుంది అనే కోరుకొని నేను ఈసారి నేను పార్టీలోకి రావడం జరుగుతుంది. గతం నుంచి కూడా 25 సంవత్సరాల బట్టి బానిసత్వం చేశాను. గతంలో ఎప్పుడైనా పుట్టక ముందు ఏదో మామూలుగా బ్రిటిష్ గవర్నమెంట్లో బ్రిటిష్ వాళ్ళు మామూలుగా భారతీయ బానిసత్వం చేసుకున్నట్టుగా నేను ఈ యొక్క RAJAHMUNDRYలో ప్రతి ఒక్క నాయకుడి చేత ఏదైతే నేను నమ్ముకున్న నాయకుడి చేత బానిసత్వం చేసుకున్నాను, నాతో పాటు నన్ను నమ్ముకున్న వాళ్ళందరికీ కూడా నేను బానిసత్వం చేశానంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఈ రోజు బాక్స్ ప్రెస్ కూడా తెలుసుకోమంటున్నాను. అంటే నన్ను నా మీద ఎంత అభిమానం కూడా ఈ రోజు దాకా కూడా అన్నయ్య గారు ఇళ్ళ స్థలం ఇస్తారా, అన్నయ్య గారు నాకు ఆర్థిక సహాయం చేస్తారా, అన్నయ్య గారు నాకు ఇంకేమన్నా చేస్తాను కూడా నన్ను భగవంతుడి దయ వల్ల నన్ను ఎవ్వరు కూడా ఈ రోజు దాకా కూడా నా కార్మికులు కానీ నన్ను నమ్ముకున్న జనం కానీ ఏ రోజు దయించి కూడా అడగలేదు. ఈ యొక్క నా గాథను దయించి కూడా రేపు మీడియా ద్వారా నేను తెలియపరుస్తాను. కాబట్టి రానున్న రోజుల్లో ఏదైతే మరి మామూలుగా మరి ప్రజలే దేవుళ్ళు, సమాజ దేవాలయం అని చెప్పి ఆ రోజు ఎలక్షన్లో మీరు ప్రమాణ స్వీకారం చేస్తారో అదే విధంగా ప్రజలే దేవుళ్ళు అన్న మాటను కొనసాగించి నన్ను నమ్ముకున్న జనానికి ఏదైతే చేస్తానని ముందుకొస్తే నేను పార్టీతో సంబంధం లేదు. నా జనాన్ని, నా వెనకాల కార్మికులు, నాకు ఉన్న జనబలాన్ని కూడా వాళ్ళందరూ భరోసా తీసుకొని ముందు రోజుల్లో మంచి భవిష్యత్తు ఎవరైతే ఇస్తారో వాళ్ళ తరపున నేను చేయడానికి కూడా ఎప్పుడు వెనకాడనని చెప్పి కూడా నేను మనం చేసుకుంటున్నాను. ఏదైతే మామూలుగా అనుకున్నామో నాకు ఉన్నటువంటి ముఖ్యంగా నాకు వెనకాల జనబలం ముఖ్యం, నాకు వెనకాల జనాలు ముఖ్యం, నాకు ఎవరైతే నన్ను నమ్ముకున్న కార్మికులు ముఖ్యం, నన్ను నమ్ముకున్న శ్రేయోభిలాషులు అందరూ నాకు ముఖ్యం. రేపొద్దుట ఏ పార్టీ కూడా సరే వచ్చి నన్ను ఆహ్వానించారనుకోండి, ముందు నాకు ఏం కావాలి మీకు ఏం కావాలంటే అనుకోండి, నీకు పార్టీ ముఖ్యమా లేకపోతే వెనకాల జనం ముఖ్యం అంటే నేను ఒకటే భరోసాగా చెప్తాను. నాకు ఉన్నటువంటి పార్టీ అనేది తాత్కాలికం, శాశ్వతాన్ని కోరుకుంటాను. నాకు వెనకాల జనబలాన్ని కోరుకుంటాను, నాకు జనబలాలు ఇచ్చే భరోసాను కోరుకుంటాను. వాళ్ళు ఏది భరోసా ఏదైతారో దాన్నే కోరుకుంటాను. పార్టీని అయితే ఇలా అనేక పార్టీలు మారచ్చు, ఇలా ఈ పార్టీ ఉండొచ్చు, రేపు ఇంకో పార్టీ ఉండొచ్చు. నాకు ఒకటే పార్టీ, నాకు వెనకాల ఉన్నటువంటి నాకు శాశ్వత పార్టీ కావాలి, తాత్కాలిక పార్టీలు నాకు వద్దు. శాశ్వత పార్టీ ఎవరు అంటే నాకున్న జనబలమే, ఆ జనబలమే నాకు శాశ్వతం అని చెప్పి కూడా ఆ పార్టీని వ్యతిరేకించి మాట్లాడతాను. నేను పార్టీ గురించి నేను ఏ రకమైన ఇది నేను ఇచ్చాను, నాకు వెనకాల జనబలం గురించి నేను భరోసా ఇస్తాను, వాళ్ళ శ్రేయస్సు గురించి నేను ఏదైనా చేస్తానని చెప్పి కూడా నేను మరొకసారి మనం చేసుకుంటాను. నేను ఈ రోజుగా చెప్తాను, నాకున్న జనబలం గురించే నేను పుట్టాను, వాళ్ళ గురించే పెరిగాను, వాళ్ళ గురించే చస్తానని కూడా మీ అందరికీ నేను సభాముఖాన్ని మనం చేసుకుంటాను. వాళ్ళు లేకపోతే ఈ రోజు దాకా నేను లేను. వాళ్ళ వెలుగే ఈ రోజు నేను ఈ రోజు కనుల పండగ ఈ రోజు అనేక వేడుకలు చేసుకోగలుగుతున్నానంటే వాళ్ళ యొక్క ఆశీస్సులు అని చెప్పి మరొకసారి మనం చేసుకుంటూ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్సుమాంజలు. నమస్తే.